Okay, hi commanders. So అందరికీ హ్యాపీ పొంగల్, భోగి శుభాకాంక్షలు అందరికీ. సో ఈ సంవత్సరం అంతా మీకు మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, సో నిన్న మనము నెల్లూరు గురించి డిస్కస్ చేసాం కదా. నెల్లూరులో ఈవెంట్స్ కంప్లీట్ అయ్యి 9 డేస్. సో అక్కడ ఎంతమంది అభ్యర్థులు అటెండ్ అయ్యారు, సో వాళ్ళకు ఎంత కాంపిటీషన్ వచ్చింది, సో టోటల్గా ఓవరాల్ వచ్చేసరికి ఎంతమంది అటెండ్ అయినారు గ్రౌండ్లో, సో లాస్ట్కు వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ లెవెల్లో వాళ్ళకు కాంపిటీషన్ వచ్చింది. సో 1:14 మేల్కు, సో 1:3 ఫీమేల్కు సో నచ్చింది. ఈ రోజు మనకు ఉండే కొత్త టాపిక్ ఏంటంటే కడప గురించి. సో కడప డిస్టిక్ వాళ్ళు సో వినండి ఒకసారి. అట్ the same time కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆన్ చేసుకుని మనం చేసిన నోటిఫికేషన్ వాళ్ళకి వస్తుంది. ప్లస్ మీరు ఇచ్చే ఒక బూస్టింగ్ పవర్ ఏంటంటే ఒక లైక్ కొట్టడం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒక లైక్ కొడతారని ఆశిస్తూ సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ రోజు కడప గురించి టాపిక్ ఏంటంటే, సో మీరు చూడొచ్చు. సో ఓకేనా. సో టోటల్గా కడప గురించి మీరు చూడొచ్చు ఇక్కడ. సో టోటల్గా కడపలో 8 డేస్ మనకు ఇక్కడ జరిగిందండి. సో 8 డేస్ మనకు కంప్లీట్గా ఈవెంట్స్ జరిగాయి. సో ఈ 8 డేస్లో సో టోటల్గా మనకు ఎంతమంది అటెండ్ అవ్వాల్సిందంటే కడప డిస్టిక్లో దాదాపుగా 4492 మంది అటెండ్ అవ్వాలి. కానీ మనకు వచ్చింది మాత్రం అప్లై చేసుకుంది ఈ వీళ్ళు. సో ఓకేనా, అప్లై మనకు నోటిఫికేషన్ అప్లై చేసుకున్న కడప డిస్టిక్లో 4492, కానీ అటెండ్ అయినది మాత్రం మనకు సో ఇక్కడ మీరు గమనించవచ్చు. సో 2292 మంది. ఓకేనా. సో
66 మంది అటెండ్ అయింది.
అటెండ్ అయినది 2968 మంది అటెండ్ అయినారు. Okay, so at the same time so qualified ఈ 2960 మంది గ్రౌండ్కి వచ్చారు అన్నట్టు. ఓకేనా, గ్రౌండ్కి వచ్చి ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేశారు. సో ఓకే, ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసిన తర్వాత సో వీళ్ళలో ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే, సో మెయిన్స్ కు ఈవెంట్స్ అయిపోయిన తర్వాత 1681 మంది. ఓకేనా. సో టోటల్ గా male or female, so male or female total గా 1681 మంది సో క్వాలిఫై అయిపోయారు. సో ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే కనుక సో చూడొచ్చు మీరు ఇక్కడ. సో ఈ 1681లో మేల్ ఎంతమంది ఉన్నారు, సో ఫిమేల్ ఎంతమంది ఉన్నారు. సో మేల్ కు సో టోటల్ గా 1486 మంది. ఓకే, సో 1486 మంది మేల్ అన్నమాట. ఓకే, సో అక్కడ క్వాలిఫై అయిపోయింది ఈ 1681లో. So at the same time మనకు ఫిమేల్లో, సో ఫిమేల్ వచ్చేసరికి 195 మంది. ఓకే, సో ఫిమేల్లో 195 మంది. At the same time qualify percentage చూడండి మీరు ఒకసారి. సో క్వాలిఫైడ్ పర్సంటేజ్ వచ్చేసి మనకు టోటల్గా ఈ 37లోనే ఉంది. Okay, so 37 qualify percentage.
అండ్ మీరు ఇక్కడ చూడు, సో ఇప్పుడు ఈ 1681 నుంచి ఆ మేల్ ఫిమేల్ పోంగా సో ఉన్న దీంట్లో ఈ 216 మందిలో సో ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు టోటల్ గా ఉండేది కడప పోస్టులు 300 చిల్లర ఉన్నాయి. సో ఓకే, సో దీంట్లో ఈ 216 మంది మేల్. సో ఈ 216 మందిలో ఎంత కాంపిటీషన్ ఉందంటే చూడొచ్చు మీరు, 1:6 ఉంది. ఓకేనా? సో అదే నిన్న నెల్లూరులో మీరు కంపేర్ చేసుకుంటే నెల్లూరులో 1:14 నడిచింది మేల్కు. సో ఓకే, 1:14. సో దాంతో నెల్లూరుతో కంపేర్ చేసుకుంటే మనకు బెటర్ దెన్ కడపలో 1:6 నడుస్తుంది. సో ఒక పోస్టుకు 6 మంది పోటీ పడుతున్నారు. సో వీళ్ళల్లో ఎవరైతే బాగా కష్టపడతారో సో వాళ్ళకు ఒక పోస్ట్ ఉన్నట్టు. ఓకేనా? సో ఇది బాగా గుర్తుపెట్టుకుని అట్ the same time మరి ఫిమేల్కి ఎంతమంది ఉన్నారంటే మీరు గమనించవచ్చు ఇక్కడ. ఓకే, ఫిమేల్ మొత్తం 109 పోస్టులు ఉన్నాయి. సో ఈ 109లో ఒక్కొక్క పోస్టుకు 1:2 కాంపిటీషన్ నడుస్తుంది. ఓకేనా? సో నిన్న నెల్లూరులో కూడా చూసుకుంటే నిన్న మనం నెల్లూరులో కూడా చేసాం కదా, నెల్లూరులో 1:3 నడుస్తుంది. ఓకే, సో 1:3. సో మీరు ఇక్కడ చూడొచ్చు నెక్స్ట్. సో మరి మాకు కమ్యూనిటీ ప్రకారము సో ఏ ఏ కేటగిరీ ప్రకారం మాకు ఎంతమంది, సో ఎట్లా ఎట్లా అంటే మీరు చూడొచ్చు ఇక్కడ క్లియర్ గా. సో మేల్ వాళ్ళకు మేల్ పీసీస్ కడప, ఇది ఓన్లీ సివిల్ గురించి డిస్కషన్ బ్రో. సో ఎక్కడ కూడా ఏపీఎస్ గురించి లేదు, ఫర్ ఓన్లీ సివిల్. ఓకేనా? సో కడప, మనం కడపలో ఏపీఎస్ గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ సివిల్ గురించి మాట్లాడుతున్నాము. సో ఓపెన్ కేటగిరీ వచ్చేసరికి మనకు 20% ఉంటుంది. సో ఇందులో మనకి 87 పోస్టులు ఉన్నాయి. ఓకేనా? సో ఈ 87 పోస్టులలో మనకు ఎన్సిసిసి వారు రావచ్చు, సిపిపి ఉండొచ్చు, తర్వాత ఎంబీబీఎస్ కానీ, సో ఇంకా what ever other district నుంచి కానీ అదర్ స్టేట్ నుంచి కానీ పోటీ పడళ్ళు సో ఇక్కడికి వస్తారు అన్నట్టు ఈ ఓపెన్ కేటగిరీకి. అండ్ తర్వాత ఈడబ్ల్యూఎస్. సో ఈడబ్ల్యూఎస్ కోటాలో మనకు 21 పోస్టులు ఉన్నాయి. సో అండ్ బీసీఏలో 15 పోస్టులు ఉన్నాయి. అండ్ బీసీబీలో 21 ఉంది. సో అట్ సేమ్ టైం బీసీసీలో 2 పోస్టులే ఉన్నాయి. ఆ తర్వాత బీసీడీకి వచ్చేసరికి 15 పోస్టులే ఉన్నాయి, 15. సో బీసీఈలో 09 ఉన్నాయి. అట్ the same time ఎస్సీలో 33 ఉన్నాయి. అండ్ ఎస్టీలో 13 ఉన్నాయి. సో దీని ప్రకారం కంపారిజన్ చేసుకుంటే కన్నా ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీలోకి ఎస్సీ వాళ్ళు కూడా రావచ్చు. ఓకే, సో ఓన్లీ ఇక్కడనే కాదే కాదు, కానీ వీళ్ళు రేపు మీకు ఎంతైతే కడప డిస్టిక్ లో 120, 130, 140 లేదంటే 100నో, సో ఎంతైతే ఓపెన్ కేటగిరీ కింద పెడతారో సో ఆ ఓపెన్ కేటగిరీలో వీళ్ళు కూడా కొట్టొచ్చు, అది చెప్పలేము ఓపెన్ కేటగిరీ అని. సో కాకపోతే రిజర్వేషన్ ప్రకారము దీన్ని చూసుకుంటే కన్నా ఎక్కువ ఎస్సీ వాళ్ళకే ఉన్నాయి పోస్టులు కడపలో. ఓకే, ఎస్సీలో ఎక్కువ, కడపలో ఎక్కువ ఉన్నాయి 33 పోస్టులు. అండ్ ఎస్టీలో 13 ఉన్నాయి. అట్ the same time మరి ఫిమేల్కు, సో ఫిమేల్ సో చూడొచ్చు మీరు. సో ఓకే, ఫిమేల్లో కూడా చూడండి. So open category, so open కేటగిరీలో కూడా వీళ్ళు కూడా ఫిమేల్కు ఏంటి ఇప్పుడు మన ఎన్సిసి కానీ సిపిపిఎస్ కానీ ఇంకా అదర్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి కానీ, సో యాజ్ యూజువల్గా మేల్కి ఏదైతే నడిచిందో సో అదే ఫిమేల్ కూడా నడుస్తుంది. సో ఇందులో మనకు ఓపెన్ కేటగిరీ కింద సో 43 పోస్టులు ఉన్నాయి. ఓకే, సో 43. సో తర్వాత ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 11. సో అండ్ బీసీఏలో 8 ఉన్నాయి, బీసీబీలో 11 అండ్ బీసీసీలో ఒకటే పోస్ట్ ఉంది. సో ఎవరో అదృష్టవంతురాలు, లక్కీ ఫెలో. సో అండ్ బీసీడీలో 8 ఉన్నాయి. సో బీసీఈలో 4 ఉన్నాయి. సో ఎస్సీలో 16 ఉన్నాయి. ఓకే, అండ్ ఎస్టీలో 7 ఉన్నాయి. సో ఇది కడప డిస్ట్రిక్ట్ సమాచారం అన్నమాట. ఓకేనా? సో మీకు కమ్యూనిటీ ప్రకారము ఏ ఏ కేటగిరీలో ఎంత ఉందనేది కూడా మీకు వివరంగా చూపిస్తా ఉన్నాము. ఓకేనా? సో చూడండి. అట్ the same time మీరు ఇంకోటి చూడొచ్చు. ఓకే, సో ఇది నాకు తెలిసి నేను కొంచెమే వేశాను. సో గీతలు సొట్టకుండా అవి ఇవి అనేది తప్పుగా అనుకోద్దు. సో అంటే ఇది 2018 ప్రకారము సో సివిల్ క్యాండిడేట్కి ఎంత కట్ ఆఫ్ ఉండేదని చూసాను అనమాట. సో ఓకేనా, మీరు కూడా చూడండి ఒకసారి క్లియర్గా. So 2018, so 2018 PC civils cut off ప్రకారం సో దీన్ని మీకు జస్ట్ పెడుతున్నాము 2018. సో అంటే ఓసీ వచ్చేసరికి అప్పుడు ఓపెన్ కేటగిరీలో 125 కట్ ఆఫ్ అయింది మేల్కు. ఓకే, సో ఓసీలో 125, బీసీఏలో మేల్కు 121, సో బీసీబీలో 123, బీసీసీలో ఏం లేదు, మేల్ లేదు ఫిమేల్ లేదు. అండ్ బీసీడీలో 123, అండ్ బీసీఈలో 121, ఎస్సీలో 117, 117 అండ్ ఎస్టీలో 111. Okay, at the same time మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఫిమేల్కు, ఓకే, ఫిమేల్ వచ్చేసి మనకు ఓసీలో 111 స్కోర్ వచ్చింది. అండ్ బీసీఏలో 108, బీసీబీలో 111 అండ్ బీసీసీలో మనకి ఇక్కడ ఏం లేదు, ఖాళీ. So at the same time బీసీడీలో 108. సో బీసీఈలో చాలా తక్కువ మార్కులు, సో 77కే జాబ్ వచ్చేసింది. So Kadapa district. Okay, at the same time ఎస్సీలో 101 బాగానే నడిచింది కాంపిటీషన్. ఓకే, ఫిమేల్లోనే 101 వచ్చింది. లాస్ట్ టైం మేల్కి వచ్చేసరికి 117 బాగానే నడిచింది కాంపిటీషన్. అట్ సేమ్ టైం ఎస్టీలో వచ్చేసరికి 99, 96 వచ్చాయి. ఓకే, సో ఇది కమాండర్స్. సో అంటే మనకు తెలిసిన అనాలిసిస్ ప్రకారం మనం పెట్టాము. సో మీరు కూడా ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు కూడా ఈసారి ఎంత ఉంటుంది ఓపెన్ కేటగిరీ అనేది ఒకసారి గెస్ చేయండి. సో గెస్ చేసి మీరు నాకు కామెంట్ సెక్షన్ లో పెడితే కదా, సో నేను కూడా గెస్ చేయొచ్చు ఎంత ఉండొచ్చు ఈసారి పర్సంటేజ్ అనేది. సో ఓవరాల్ గా అయితే ఇది కమాండర్స్. సో మీరు కూడా ఒకసారి గెస్ చేసి చెప్తే కన్నా, సో కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా మీరు పెట్టండి. సో ఈసారి ఎంత ఉండొచ్చు కట్ ఆఫ్, సో ఏ కేటగిరీ వైజ్ అనేది, ఓపెన్ కేటగిరీ అనేది, సో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్ లో పెట్టండి. సో ప్లస్ ఇంకా ఏ డిస్టిక్ లో మనకు కావాలనుకుంటే అభ్యర్థులు ఒకసారి అది కూడా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ప్రకాశం కానీ లేకపోతే అనంతపూర్ కానీ, సో ఇలాగా. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తీసుకుని నెక్స్ట్ ఏ డిస్టిక్ లో అభ్యర్థులు ఎక్కువ చెప్తే కదా, సో దాన్ని బట్టి ఫాలో చేద్దాము. సో మనము అనాలిసిస్ చేయడానికి, ఓకేనా? సో ఇది కమాండర్స్ విషయము. So anyway once again happy Pongal. So మరే వీడియోతో మళ్ళీ రేపు ముందరకు వస్తాను. బై కమాండర్స్, జై హింద్.